చిన్నగా ఉండి ఇంతే ఉండి అలా పెద్దదైపోయిందండి. ఆ రెండు అయిపోయినాయి, harvest చేసేద్దాం. మళ్ళీ పిందులు కూడా వస్తున్నాయండి, చిగుర్లు వచ్చి.
ఓకే.
ఇది ఎప్పుడో నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టిన ప్లాంట్ మాట. ఇదిగోండి చిన్న చిన్నగా ఉన్నాయి కోసిన మటుకి ఇవి మాట. ఇదిగోండి పందిరి మల్లి మాట, ఎక్కువ పెటల్స్ ఉంటున్నాయి ఇవి. ఇదిగోండి దోసకాయలు కూడా బాగానే వచ్చినాయి మనకి, ఫ్రూట్స్ కూడా బాగానే వచ్చినాయి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచిగా వాతావరణం క్లైమేట్ అంతా మారిపోయిందండి. వర్షాలంట ఈ వరుసగా 4 రోజుల్లోని. మనకి వాతావరణం బాగున్నప్పుడు ఇంకా చక్కగా చేయాలనిపిస్తుంది కదా. అయితే కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి, కొంచెం లేట్ చేశాను నేను, చేసేసుకుందాము. అయితే ఇదిగో చూసారా, లోటస్ కాదు సారీ, పైన ఉన్నదేమో లోటస్, ఇంకా సీడ్ ద్వారా పెట్టాను కాబట్టి ఇంకా ఫ్లవర్ అయితే చూడలేదు. ఇది అయితే దుంపేనండి, ఇది మరి లిల్లీ అనుకుంటున్నాను, వాటర్ లిల్లీ అనుకుంటున్నాను. ఈ రకం అయితే మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. పర్పుల్ కలరే ఫుల్గా ఉంటుంది ఇది, మరి చూడాలి. మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఇది ఫ్లవర్ ముడుచుకుపోతుంది. ఎప్పుడైనా నేను సాయంత్రం అట్లా వచ్చినప్పుడు వీడియో తీసినప్పుడు మీకు చూపించేదానికి అనమాట, మొగ్గ కింద ఉండేదాన్ని. ఇప్పుడు నేను కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయన్నాను కదా, మీకు చూపిస్తాను. ఇలా వచ్చేయండి. చాలామంది తెలిసి ఉంటుంది, కాకరి అంటారు కదా, ఇది మాట కాకరి రకం. ఇదిగోండి ఈ రకం మాట. సరే కాయగా మారిపోయిందని harvest చేయకపోతే ఇంకంటే తీసేయడం ఎందుకని చెప్పేసి ఉంచేసాను అనమాట. ఈ ఇరుకులోకే చిన్నగా ఉండి ఇంతే ఉండి అలా పెద్దదైపోయిందండి. ఇదిగోండి కోసేస్తున్నాను. ఇది చూడండి ఎంత పొడుగొచ్చిందో, బీరకాయలా ఉంది కదా చూడ్డానికి, భలే ఉంది. కాకరి అంటారండి దీన్ని. కరెక్ట్గానే చెప్పాను అనుకుంటున్నాను, పూర్తిగా అయితే నాకు తెలీదు.
కాకరి కాకరి అంతేలే.
కాకరి అంతేనా? ఫస్ట్ టైం మన గార్డెన్లో harvest చేయడం అయితేనండి. ఇదిగోండి దొండకాయలు చాలా ఉన్నాయి, కొన్ని ఏమో పండిపోయినాయి. ఈ విత్తనాలు పెడితే వస్తాయో రావో చెప్పండి, అంటే వేరే ఏమైనా వస్తాయేమో ఇందులోనే వేసేస్తున్నాను. ఇదిగోండి పండిని కాకుండా కొంచెం పచ్చి ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదిగోండి మళ్ళీ తిరగబడి మళ్ళీ చిగురు వచ్చి దొండకాయలు ఇట్టే కాసేస్తాయిలే అనుకోండి. కానీ నాకు ఈ దొండకాయలు రావడానికి ఇలా నిలబడడానికి ఈ పాదు ఒకటేనండి. అది ఎప్పుడైనా కాసేసి ఇది చనిపోయేది మాట పాదు. ఇప్పుడే కొంచెం సెట్ అయింది, మళ్ళీ పూత రావడం, మళ్ళీ చిగురు రావడం, కొంచెం దానికి డెవలప్ చేసుకోవడం అంటే బాగుందన్నమాట. దానికి ఇచ్చిన మట్టి ఏమో కొంచెం కంపోస్ట్ తోటి ఇచ్చిన వల్ల ఏమో తెలియదు కానీ కొంచెం పోషకాలు ఉండడం వల్ల బాగా వచ్చినాయి.
అవునా?
ఏ మొక్కకైనా సరేనండి, కుండీలో పెట్టిన ప్రతి మొక్కకి కూడా మనం ఎప్పుడో ఇచ్చాం కదా అని వదిలేస్తే మటుకి క్రాప్ రాదండి. మొక్కకి ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో వారానికి ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి లేదా నెలకు ఒకసారి అయినా సరే కుదరకపోతే ఖచ్చితంగా మనం కౌ మాన్యూర్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, లేదంటే కిచెన్ వేస్టేజ్ కానీ ఏదో ఒకటి మొక్కకి ఇచ్చుకుంటూ ఉండాలండి.
అదే మళ్ళీ పడిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఉంది.
ఉన్నాయా?
ఇక్కడ ఉంది నాన్న. ఇది బాగానే పాకింది పాదు. ఇక్కడ ఉన్నాయి పిందులు ఉన్నాయి అనుకుంటాను.
అన్ని పిందులే ఉన్నాయి ఇంకా.
సరే
ఇంకో కింద పడిపోయింది తీసాము.
తీస్తాను. ఇదిగోండి మొక్క అయితే పాపం బాగానే కాసింది కదా, కొన్ని కాయలు రాలిపోయినాయి. harvest చేయకుండానే కొన్ని కాయలు రాలిపోయినాయి. ఆ రాలిపోయిన తర్వాత ఇంకా మిగిలిన మినహాయించినవి ఆ 2 కాయలండి. రాలిపోయినా కానీ అవి అయిపోయిన కాయలేనండి. ఇదిగోండి మంచిగా రంగు కూడా వచ్చేస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా.
రెండు అయిపోయినాయా?
2 అయిపోయినాయి, harvest చేసేద్దాం. మళ్ళీ పిందులు కూడా వస్తున్నాయండి, చిగుర్లు వచ్చి.
అవును.
ఇది ఎప్పుడో నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టిన ప్లాంట్ అన్నమాట. నాకు ఓల్డ్ plants అంటే చాలా ఇష్టం. మనల్ని సపోర్ట్ చేస్తే అవి పెరుగుతూ ఉంటాయి కదా, అంటే వాటికి ఏమీ కాకుండా మనం చూసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. కానీ పాత మొక్కలు ఎప్పుడైనా మళ్ళీ అవి కొంచెం వీక్గా ఉన్న మొక్కలు మళ్ళీ తట్టుకుని మళ్ళీ ఈల్డ్ వస్తే అదంత ఆనందం నాకు ఇంకోటి ఉండదు అన్నమాట. అంటే అప్పటికప్పుడు వచ్చి కన్నా ఓల్డ్ మొక్కలు వస్తే ఈల్డ్ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే harvest చేసేస్తానండి, కోసేద్దాము. ఇంకా అయిపోయినాయి కాబట్టి మిగతా పిందెలు ఎదుగుతాయి. ఎప్పుడైనా అండి నారింజ మొక్కలకి మట్టికి వాటర్ అనేది ఎక్కువ ఉండకూడదండి. ఉంటే మొక్క డల్ అయిపోతుంది. ఎక్కువ పళ్ళ మొక్కలకే కాదు నారింజ మొక్కలకైతే నీళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. అంటే నీళ్ళు ఉండాలి కానీ దీంట్లో నిలవ ఉండకూడదు అన్నమాట. ఒకవేళ కొంచెం తేమ ఎక్కువగా ఉంటుంది కుండీలో అనుకుంటే మీరు వాటర్ తగ్గించేయండి, 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి పెట్టుకోండి. పోషకాలు మట్టుకి మానద్దు, ఇచ్చుకుంటూ ఉండాలి ఏదో ఒకటి. ఇదిగోండి కలర్ కూడా వచ్చేసింది, మంచి అరోమా వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం బుట్టలో వేసేసుకుని ఇంకా ఉన్నాయి చూపిస్తాను మీకు, అవి కూడా కలర్ వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చూపిస్తాను, ఇలా రండి. ఇదిగోండి నిమ్మ చెట్టు ఫస్ట్ టైం అండి ఈ కాయలు రంగు వచ్చిన తర్వాత కొయ్యడం అయితే. నేను పాత మొక్కలు అంటే పాత కాయలు వచ్చినాయి కానీ ఎప్పుడు గ్రీన్గా ఉన్నప్పుడే harvest చేసేసాను. ఇప్పుడు మట్టికి మళ్ళీ చిగురు వస్తుంది, పూత వస్తుంది, కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటాం. మన పాత అయిపోయిన కాయలన్నీ కోసేసుకుంటే బలం తగ్గినట్టు అయిందండి ప్లాంట్ కూడా. ఎందుకంటే ఎక్కువ కాయలు కాసేసింది కదా లాస్ట్ ఇయర్. ఇప్పుడు అక్కడక్కడ వచ్చినాయి కానీ కొన్ని కొన్ని దాంట్లో ఇదిగోండి ఇలాంటి కాయలు ఇంకా రసం లేదన్నమాట. అంటే ఎండ దెబ్బ ఎక్కువ తగిలేసి వాటర్ కొంచెం తక్కువ అయ్యో మరి మొత్తం మీద ఈ కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు నేను ఇవి కూడా harvest చేస్తాను. ఎండాకాలం నిమ్మకాయలు అయితే అసలు మామూలు రేట్లు లేవండి. ఇంకా మా పిల్లలైతే ఇంకా పైకి రావడం, ఒక్కొక్క కాయ కోసుకోవడం, అలా చాలా కాయలు చిన్న చిన్న కాయలన్నీ కోసాం.
కానీ పెద్ద సైజు వచ్చింది ఇప్పుడు వరకు వచ్చిన ఇట్లా అన్నిటికన్నా పెద్ద సైజు వచ్చినాయా?
ఆహా లేదు, అప్పుడు పెద్దయా? అప్పుడు పెద్దయే. ఇంకా అవి తర్వాత కోస్తానండి. ఇంకా ఉన్నాయి కానీ ఒకేసారి కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కన్నా మనం పైకి వచ్చినప్పుడల్లా అప్పుడప్పుడు ఒక్కొక్క కాయ కోసుకున్నాం అనుకోండి, అంటే మన అవసరానికి ఉపయోగపడుతుంది.
ఇంకా ఉన్నాయి. అవును, తర్వాత చూసుకోవచ్చు.
చెట్టుకి కూడా నాకెందుకో తెలీదు చెట్టుకి కాయలు అలా ఉంచి అనిపిస్తుంది, అందంగా చూసుకుంటాను, కోసుకోవాలనిపించదు. కానీ harvest చేసేటప్పుడు ఇంకా కొన్ని కొన్ని కోసేసుకోవాలి కాబట్టి అవి కోస్తూ ఉంటాను. ఇదిగోండి స్వీట్ లెమన్ మీకు తెలిసింది కదా మొక్క, ఇదిగోండి మళ్ళీ పూత స్టార్ట్ అయ్యింది. ఆ మధ్య సడన్గా డల్ అయిపోయింది, భయం వేసింది ప్లాంట్ ఏమవుతుంది ఏంటని. అంటే ఎక్కువ ఈల్డ్ వచ్చేసిన తర్వాత ఏ ప్లాంట్ అయినా సరే అండి అధికంగా మనం ఈల్డ్ తీసేసుకున్నాక వెంటనే డల్ అయిపోతుంది. డల్ అయిపోయినప్పుడు మటుకి మనం కొంచెం కేర్ తీసుకోలేదా ఆ ప్లాంట్ చచ్చిపోయే ఛాన్స్ ఉందన్నమాట. 100%లో ఒక 90% కానీ 80% కానీ ఇంకా చచ్చిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే డల్ అయిపోతుంది ప్లాంట్, ఇంకా మనం ఏమి ఇవ్వలేదు అనుకోండి ఆ మొక్కకి పోషకాలు, ఇంకా తేడా వచ్చేస్తుంది అన్నమాట, వీక్ అయిపోతుంది ప్లాంట్. ఇప్పుడైతే చూసారు కదా, బుట్ట తీసుకురానా, బుట్టలో పెట్టేద్దాం. బుట్టలో నిమ్మకాయలు, నారింజకాయలు. ఈరోజు బుట్ట నిండిపోతుందండి, మామూలుగా లేదన్నమాట harvest అయితేనే. చూపిస్తాను మీకు కొన్ని. ఇవి బుడుం దోసకాయలు అంటారు కదా, బుడంకాయలు ఏదో అంటారు వీటిని. ఇవి అయినాయండి. నేను పప్పు కానీ లేదంటే పచ్చిరొయ్యలు వేసుకుని కూర వండుకున్నా బాగుంటాయంట. కాయలండి మొన్న కొన్ని చూసానమాట, చాలా కాయలు ఉండాలి, చూస్తాను, కనబట్టలేదండి ఇందులో బుడ్డి బుడ్డిగా ఎదిగిన మొలని అవి. వీటిని ఎండబెట్టుకుని ఒరుగుల్లాగా కూడా తింటున్నారన్నమాట. మా హారిక గ్రో బ్యాగ్ బాగు చేస్తా మొత్తం లాగి పడేసింది. ఇదిగోండి అక్కడక్కడ ఉన్నా కానీ చిన్న చిన్న పాదులైనా కానీ కాయలు మట్టుకు భలే ఉన్నాయండి. చూపిస్తాను మీకు. ఓ కాయ రాలిపోయింది. ఇదిగోండి కాయలు కనబడుతున్నాయి అసలు మనకి.
కనబట్ల మొత్తం కలిసిపోతున్నాయి.
ఇదిగోండి ఇవి భలే ఉన్నాయండి.
అమ్మ తింటారా?
పప్పు అనేది వండుకుంటారు. ఇందులో చిరుచేది కూడా వస్తాయండి. అంటే విత్తనం తేడా అయితే మన ఎక్కడ
అమ్మ అక్కడ కాయ ఉంది, అదిగో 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 అదిగో
ఇదిగో ఇంకా ఉన్నాయి నాన్న.
కనబడట్లా ఉన్నాయి కానీ
ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఇక్కడ కూడా. ఇదిగోండి ఇవి చక్కగా మనకి కాయలు వస్తాయండి. దోసకాయ రకంలోనే చిన్న రకం అన్నమాట ఇవి. మన కాకరకాయల్లో నాటు వెరైటీ చిన్నవి ఎలా ఉంటాయి అలా దోసకాయలు ఇవి ఒక చిన్న రకం అన్నమాట. వీటి పేరైతే బుడుంకాయలు అంటున్నాము. ఇవి బాగుంటున్నాయి, పుల్లగా ఉంటాయి. ఇందులో చిరుచేదు కూడా ఉంటాయి. చిరుచేదు కూడా తినక్కర్లేదు కానీ వీటిని పచ్చడి కూడా పెట్టుకుంటారు అన్నమాట దోసకాయలు, అదే ఈ చిన్న దోసకాయలతోటి. ఇదిగోండి అక్కడక్కడ పాదులు అయితే పెట్టాను కదా, దోసకాయలు అయితే బాగానే వచ్చినాయి కొన్ని కొన్ని చోట్ల అయితేనే. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు పిందుల మీద ఉన్నాయి.
అక్కడ కాయ ఉంది లోపల ఒకటి బిల్లు ఉంది కానీ అది ఇంకా అవ్వలేదేమో,
అవలేదు, తర్వాత కొద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా కాయలు ఉండాలి ఇవి.
కనబడట్లేదు. ఇవి ఉన్నాయి అవును, కోడి కాయలు ఉన్నాయి కానీ కనబడట్లేదు.
ఇదిగో చూసావా, ఇదిగో
ఈ కొద్దిగా పెద్దగా ఎదిగినాయి.
అంటే ఇది కొంచెం బలం అందుకుంటున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఎండ తగిలేసి అలా వెళ్ళిపోయింది పాదేకంగా, లాగి చూడసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి చిన్న చిన్నగా ఉన్నాయి, కోసిన మటుకి ఇవి మాట ఇంక సరిపోతాయిలేండి.
ఇదిగోండి మల్లెపూలు అయితే వచ్చినాయి, కోసుకుంటున్నాను. ఇవి రెండోసారి అండి నేను కోయడం అయితేనే, అంటే ముందుసారి పూసినవి మళ్ళీ ఆకు దూసేసాను. చెప్పాను కదండి, ఈ పువ్వు కొంచెం రేకలు ఎక్కువగా ఉంటాయన్నమాట. మొగ్గ బాగా దలసరిగా ఇదిగోండి రౌండ్గా ఇలాగా ఉంటుంది. మొగ్గ బాగుంటుందండి. మరి హైబ్రిడ్ రకం ఏమో తెలియదు కానీ ఇదిగోండి కనకాంబరాలు చూడండి, పక్కన ఎన్ని కనకాంబరాలు ఉన్నాయో. పసుపు కనకాంబరం పూలండి, కోస్తూ ఉండాలండి. కనకాంబరం పూలు మల్లెపూలు కోసేసుకుంటూ ఉండాలి. నేను నిన్న మర్చిపోయి వెళ్ళిపోయాను కోద్దామని, ఇంక ఈరోజు harvest ఉంది కాబట్టి ఇంకా ఇప్పుడు కోసేస్తున్నాను అనమాట. కనకాంబరం మొక్క అండి, ఇవి కోసి కొద్ది పువ్వులు చక్కగా మళ్ళీ చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తాయి. కనకాంబరం మొక్క స్టెమ్ ద్వారా బతుకుతుందండి. ఇవైతేని గాలికి మంచి కలర్ కదండి, చూడ్డానికి బాగుంది కదా. ఇంకా వర్షాలు పడ్డాయి కదండి, కొంచెం మొక్కలు అయితే బాగున్నాయి, కొంచెం పచ్చదనంగా గుబురుగా బాగా పెరిగినాయి. ఇంకా ఈల్డ్ అంటారా చూడాలి మరి. ఈ వర్షాకాలం మనకి ఎన్ని ఇచ్చినా కూడా ఈ వర్షం వచ్చినప్పుడు కొట్టుకుంటూ పోతాయి అన్నమాట వాటర్లో, గట్టి కొడుతుంది వర్షం అయితేనే. ఇవన్నీ చూస్తుంటే భలే అనిపిస్తుంది, పైకి వచ్చి చూడాలనిపిస్తుంది. మొక్కలు గుబురుగా పెరిగితే భలే ఉంటుంది కదా, గ్రీనరీగా ఉంటేనే. ఇవన్నీ కోసేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ మాట, మళ్ళీ పూత వస్తుంది. కాయ అయితే ప్రస్తుతానికి ఇప్పుడు చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి ఈసారి ఏంటో కొంచెం సైజు తగ్గింది, చూడాలి ఇంకా ఉంది కదా. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఈ సెప్టెంబరు ఆగస్టు ఇంక ఇదంతా కూడా క్రాప్ వస్తూనే ఉంటుంది మనకి. దసరా దాకా కూడా ఫుల్గా ఉంటాయి. కొంచెం ఇదిగోండి మొగ్గలు అయితే చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి ఇప్పుడు. ముదర కొమ్మలకు బాగా వస్తాయి మొగ్గలు. కానీ ఎవరికైనా నాకు కామెంట్లో పెట్టారన్నమాట, అంటే వచ్చిన కొమ్మలకి మళ్ళీ కాయలు వస్తాయా అండి అని. పర్టికులర్గా అయితే నేను గమనించలేదు, కానీ మా అబ్బాయి కూడా చూసాడంట, ఈ కొమ్మకిట్ సైడ్ వస్తే ఈ కొమ్మకిట్ సైడ్ వచ్చినాయని. వస్తాయండి, రాకుండా అయితే ఏమి ఉండవు. ఈ స్టెమ్స్ కూడా మనకి స్టెమ్ ద్వారా కూడా 9 నెలలకే క్రాప్ వస్తుంది. అలాగే మనకి సీడ్ ద్వారా అనుకోండి 2 సంవత్సరాలు పడుతుంది ఈల్డ్ రావడానికి. సీడ్ది కూడా ఇక్కడే వేసాను, వైట్ది ఇంకా ఇప్పటికి రాలేదు. మనకి ఈ రూట్కి అంటే డ్రాగన్ మొక్కకి ఏదైనా సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు అందరూ కూడా పెంచుతున్నారు కాబట్టి కొత్త వాళ్ళకి స్టార్ట్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అని చెప్తున్నాను. ఇలాంటి ఫ్లవర్స్ అవి వాలిపోయి ఉన్న ఫ్లవర్స్ అది ఉంచకుండా మనం తీసేసుకోవాలన్నమాట అండి. తడిసిపోయి కొంచెం ఫంగస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. బలంగా కొంచెం పెద్దగా రావాలంటే ఎగ్షెల్స్ కానీ పొడేయడం కానీ ఎగ్ ఆయిల్ వేయడం కానీ అలా చేసుకుంటే ఈల్డ్ బాగా వస్తుందండి. ఇదిగోండి ఒక కాయ అయితే వచ్చింది కదా, ఇంకా ఉన్నాయి మనకి harvest. వెళ్ళిపోదాం నడిచేయండి. ఇదిగోండి ఇదొక మల్లంటూ. నిన్నైతే అసలు ఎన్ని పువ్వులు కోసానంటే ఒక చిన్న దండ అయిందన్నమాట. ఒక అరమూర అయితే వచ్చినాయి పువ్వులు అయితేని. ఇంక ఈవేళ కోయలేదు, నిన్న కోసానని ఇంకా రాత్రి మొగ్గలు కోసేసానండి.
ఇదిగోండి పువ్వులు, బొండుమల్లి కూడా ఉన్నాయండి. పందిరిమల్లి కూడా ఉంది మన టెర్రస్ మీద, అవి కూడా పువ్వులు వస్తున్నాయి. పందిరిమల్లి అయితే ఒక్క పువ్వు ఒక 2 రోజుల దాకా అలా ఉంటూనే ఉంటుంది, 2 రోజులు 3 రోజులు ఉంటున్నాయి. ఈ మల్లె పువ్వులు కూడా ఉంటున్నాయి చెట్టుకి, కానీ కొంచెం వదులుతున్నాయి, కానీ అవి మటుకి వదలట్లేదండి. ఆ రేకలు కూడా ఎక్కువ పెటల్స్ ఉన్నాయన్నమాట. చూపిస్తానండి, అక్కడ ఉంది పందిరి పువ్వు. ఇదిగోండి పందిరి మల్లి మాట, ఎక్కువ పెటల్స్ ఉంటున్నాయి ఇవి. ఇదిగోండి దోసకాయలు కూడా బాగానే వచ్చినాయి మనకి, ఫ్రూట్స్ కూడా బాగానే వచ్చినాయి. ఇంకా కూరగాయలు అవి వెజిటేబుల్స్ అవి పెద్దగా ఏం పెట్టలేదు కాబట్టి ఇప్పుడిప్పుడే పెట్టానండి. చిన్న చిన్న పాదులు మాట, అవి పాకిన తర్వాత కానీ మనకి ఇదిగోండి చూడండి బెండకాయలు ఇక్కడ ఉన్నాయి, బెండకాయలు, ఎర్ర గోంగూర. ఇదిగో ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, కోసేద్దాం సాయి, ఇవి అక్కడ పెట్టేసి వస్తాను. ఇదిగోండి బీరకాయలు, మనకి గుత్తు బీరకాయలు అన్నమాట. ఇవి లేతగా ఉన్నప్పుడు కోసుకుంటేనే బాగుంటాయి, ఇలా ఉన్నప్పుడు కోసేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అందుకని కోసేస్తున్నాను నేను. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో చూస్తాను. ఇంకా మళ్ళీ వస్తాయి ఈల్డ్. ఇదిగోండి ఎర్ర గోంగూర చూసారు కదా, ఇది ఇంకా ఇప్పుడు అప్పుడే కోయండి, ఇంకొంచెం పెద్ద అవనిద్దాం. ఈ సంవత్సరం పుచ్చకాయలు మన టెర్రస్ మీద తగ్గినట్టేనండి. ఈ ఎండలకి జడిసి, చాలా ఎండలు కదా, వాతావరణం క్లైమేట్కి ఎందుకో పాదులు వచ్చినట్టు వచ్చి కొన్ని పోయినాయి. ఇదిగోండి ఇది వచ్చింది, మరి పెరుగుతుంది, దానికి అదే పాలినేషన్ అయింది. నేను పాలినేషన్ కూడా చేయలేదు. లాస్ట్ అయితే ఇంకా ఉయ్యాల కట్టినట్టు కట్టి మరీ వాటిని పెంచాను. ఈ సంవత్సరం ఇంకా తగ్గించేసినట్టేనండి. మళ్ళీ సంవత్సరం పెడదాము. ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ మూలన ఏంటో చేయలేకపోయాను అనమాట నేను. ఇదిగోండి బీరకాయ, ఇది ఒకటి చిన్న గుత్తు బీరకాయలు అంటాం కదా అవి అన్నమాట. ఇది ముదిరిపోయింది, ఇంకా విత్తనాలు ఉంచేస్తాను. చూసారు కదా కాయ. ఇంకా ఈ డ్రమ్ము కూడా ఖాళీ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ బీరకాయలు అక్కడక్కడక్కడ మనకి మళ్ళీ పూత రావడం, కాయలు కాసేయడం అన్నమాట. ఇదిగోండి బెండకాయలు, ఇదిగోండి లేతగా ఉన్నాయి కోసుకుంటున్నాను. ముదిరిని తీసేస్తున్నాను, అంటే ముదిరిని ఉంచేస్తున్నాను, విత్తనాలకు కావాలి కాబట్టి ఉంచేసుకున్నాను. ఇది గిల్లుకుని చూసుకుంటే మనకి బాగుంది అనుకుంటే ఉంచుకోవడం, లేదంటే అదే విత్తనాలకు ఉంచేయడం, లేకపోతే కోసేసుకోవడం. ఇదిగోండి చిన్నకాయలు బాగానే అయినాయి, లేతగా ఉన్నాయి కదా, కోసేస్తున్నాను. ఇవి పాత బెండ మొక్కలేనండి, మళ్ళీ చిగుర్లు వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి ఈ విత్తనాలు ఉండిపోయినాయి కదా, విత్తనాలు కూడా కోసేస్తాను. ఇది మనకి ఎయిర్ పొటాటో అండి, ఇది గాల్లో కాసే బంగాళదుంప మాట. బాగానే వస్తున్నాయి చిగుర్లు అయినాయి, చూడాలి. చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాను దీని క్రాప్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. బాగానే వచ్చింది. ఎంత చిగురండి, ఏమైపోద్ది ఈ మొక్క అనిపించింది. రీపాటింగ్ చేయకుండానే డల్ అయింది, రీపాటింగ్ చేస్తే ఎలా ఉంటుందని సాహసం చేయలేదు. ఇదిగోండి మళ్ళీ చిగురు స్టార్ట్ అయినాయి, మళ్ళీ పాత వైభవం వస్తుంది దీనికి, మళ్ళీ కోసుకోవాలి ఇంకా చింత చిగురు అనేది. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే కొయ్యను, ఉంచేస్తాను. ఈ బీరపాదు తీసేద్దాం అనుకుంటున్నాను. చూడండి అక్కడ ఒక పిందని, ఇక్కడ ఒక పిందని అలా వస్తూనే ఉన్నాయి.
చూస్తానండి. ఇంకా ఇదిగోండి ఆనపకాయ పొదలు పెట్టాను, చూపించినాను అక్కడ. ఇవన్నీ కూడా కొన్ని వెరైటీస్ కూడా పెడుతున్నానండి. అవన్నీ కూడా రేర్ కలెక్షన్ ఉన్నాయి. చూడండి ఎలా వచ్చిందో. ఇది ఎక్కువ కర్రల మీద అది గూడు పెట్టుకుంటూ ఉంటుందంట. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చూసారా, చిన్నగా వచ్చినాయి ఇవి కూడాని. ఇవ్వడం అయితే మనం ఇస్తున్నామండి పోషకాలు. అది మరి లాస్ట్ ఇయర్ బాగా కాసేసింది కదా, మరి ఎందుకో ఈ సంవత్సరం చూడాలి, డల్గా అనిపించింది ప్లాంట్. దానికి కావాల్సిన పోషకాలు అయితే మళ్ళీ ఇస్తున్నాను. ఇంకా ఉన్నాయి కదా, ఈ 2-3 నెలల్లో కూడా ఏమో కాయచ్చు కదా పెద్ద పెద్ద కాయలు. ప్రస్తుతానికి అయితే చిన్నగా ఉన్నాయి కాయలు అయితే. ఇదిగోండి రబ్బర్ ఫ్లవర్స్ అంటాం కదా, ఇదిగోండి మొక్క మట్టికి అసలు ఎంత బాగా పెరిగిందంటే పైకి వెళ్ళిపోయి పైన ఎంత అందంగా పోస్తున్నాయంటే. ఇది తీగని తెలియదండి, మొక్క అని చెప్పిచ్చారు, కానీ ఇది వైన్ వెరైటీ లాగా పాకేసి పైన బాగా పూస్తున్నాయి అన్నమాట. అందుకే ఇంకా కదపట్లేదు, అక్కడే ఉంచేసాను. ఇదంతా అల్లుకుంటుంది అది, కానీ చాలా అందంగా ఉన్నాయి ఈ ఫ్లవర్స్ కూడా. పర్పుల్ కలర్లో ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈరోజు అయితే మన harvest అయితే కొంచెం దొండకాయలు, బెండకాయలు, కొన్ని బీరకాయలు, నారింజకాయలు, డ్రాగన్ ఫ్రూటు, కాకరి, బుడుగు దోసకాయలు అంటారు కదా అవి, పువ్వులు వచ్చినాయండి. చాలా చిన్న harvest అనే చెప్తాను నేను. అయితే ఏంటంటే ఇంకా సమ్మర్ వెళ్ళిపోయింది, ఇంకా వర్షాలు పడతాయి కాబట్టి ఇప్పుడు మనం అన్ని విత్తనాలు పెట్టుకోవాలి. నేనైతే అన్నీ తీసేసి టబ్బులు ఖాళీగా ఉంచాను. ఇంకొన్ని కంపోస్టులు కలుపుకోవాలి. వేపపిండి అయితే తెప్పించుకుని ఇవన్నీ కలిపేటప్పుడు మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తాను. ఏవే విత్తనాలు పెడుతున్నాను, గ్రో బ్యాగుల్లో ఎలా సెట్ చేస్తున్నాను అన్న కూడా మీకు చూపిస్తాను. మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.